హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే ధృతి ఫ్యాషన్స్లో ఉన్నాము. ఆల్రెడీ మీకు ఒక ఎపిసోడ్ అయితే షేర్ చేసేసాను. అండ్ ఇంకా బెస్ట్ కలెక్షన్ ఈ వీడియోలో అయితే ఉండబోతుందండి. Sankranti స్పెషల్ కలెక్షన్ స్పెషల్ ఆఫర్స్తో ఇస్తున్నారు అని చెప్పాను కదా. ఈసారి ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా ఉన్నాయి. అంటే అన్నీ అనుకోండి, రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఏదైనా కూడా ప్రీమియం క్వాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఒకసారి అయితే అడ్రస్ డీటెయిల్స్ చెప్పేస్తాను. కొత్తపేట రైతు బజార్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. విజయపురి కాలనీ రోడ్ నెంబర్ 1లో ఉంటుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కలెక్షన్ చూసి తీసుకోవచ్చు. లేదు కుదరలేదు అనుకుంటే కనుక ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఇంకా అంతేకాకుండా మినిమం 5000 బిల్ చేస్తే కనుక, 5000 అబోవ్ బిల్ చేస్తే కనుక, మన సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే కనుక మీకోసం స్పెషల్గా ఒక కుర్తీ అనేది కాంప్లిమెంటరీ గిఫ్ట్గా కూడా ఇస్తారు. ఆఫర్స్ ఉన్నాయి, సంక్రాంతి సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇలా కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉండబోతుంది. అసలు మిస్ చేసుకోకండి, ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. సో ఫస్ట్ వన్ చూద్దాం.
యా, ఇది వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ డ్రెస్ అండి. మనకి డ్రెస్ చూస్తే ఫస్ట్ లుక్ వెరీ హెవీగా బరువు ఉంటుందేమో అని అనుకుంటున్నారు, బట్ చాలా చాలా లైట్ వెయిట్.
యా, అసలు చూడగానే ఎంత బాగుంది, వావ్ అని రావాల్సింది, అలా ఉంది.
ఇది వీనెక్ లో వస్తుంది. వీనెక్ కంప్లీట్ మగ్గం వర్క్ బార్డర్ తో వస్తుంది.
వర్క్ ఇచ్చారు,
అండ్ కింద అసలు చూడొచ్చు మీరు, అసలు ఎంత బాగుంటుంది. పెద్ద గేరా వచ్చేసి
పెద్ద గేరా, అది కూడా organza with work, cut work అండి. చూసారా?
హ్యాండ్స్ కి కూడా ఇలానే వస్తుందండి.
సో ఈ స్లీవ్స్ కూడా స్పెషల్గా ఇచ్చారు చూడండి.
యా అవునండి, వి షేప్ స్లీవ్స్ అండి. బాటమ్ వచ్చేసి completely elastic with this lace వస్తుంది.
వర్క్
దుపట్టా కూడా కంప్లీట్ బాందిని.
బాందిని స్టైల్, అలాగే సేమ్ లేస్ బార్డర్ అనేది ఇచ్చారు ఫోర్ సైడ్స్ కూడా.
యా, ఇది వచ్చేసి sizes XL and XXL మాత్రమే అవైలబుల్ ఉంటాయండి.
బాందిని XL and double XL only.
XXL.
Cost ఎట్లా ఉంటుందండి?
దీని ప్రైస్ వచ్చేసి 2500 అండి.
2500 రూపీస్లోనే వస్తుందండి. ఖచ్చితంగా
బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2300 మాత్రమే అండి.
ఇంకా ఆఫర్ ఉందంటారు, నేను 25 ఆఫర్ అనుకున్నాను. సో 23 మాత్రమే.
యా,
సో మీరు ఎక్కడైనా చెక్ చేసుకున్నా కూడా 35 అట్లా పెట్టాలి అండి, అంత బాగుంది. ఒక్కసారి మీరు ఇక్కడికి రండి, ఎందుకంటే వస్తే మీరు పర్సనల్గా విజిట్ చేస్తే అన్నీ చూసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే మీకు పక్కా నచ్చుతుంది.
అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే we have a colour option also in this yellow colour.
ఆహాహా, Okay. అంటే ఆల్రెడీ పింక్ చూసాం కదా, ఇప్పుడు మంచి ఎల్లో కలర్లో సేమ్, అంటే కొంచెం డిజైన్ చేంజ్ చేసినట్టున్నారా?
లేదండి, same design, same design but in yellow.
అదేనా? colour change అయ్యేసరికి మనకు అట్లా అనిపిస్తున్నట్టుంది.
Same.
ఇలా చూడండి,
దుపట్టా కూడా
పార్టీస్కి అంటే లైక్ హల్దీ ఫంక్షన్కి అట్లా కూడా ఎల్లో ట్రై చేయొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. మనము క్లాత్ తీసుకొని ఏదేదో డిజైనర్ డ్రెస్సెస్కి వెళ్ళినా కూడా ఇంత తక్కువ అస్సలే రాదు, ఫ్యాబ్రిక్ కూడా రాదు.
రాదండి. ఫ్యాబ్రిక్ అసలు మీరు చూడొచ్చు, అసలు ఎంత క్రష్ చేసినా అసలు క్రష్ ఫ్రీ, నథింగ్.
2300 ఫ్యాబ్రిక్ అవ్వదు. మంచి లుక్ ఉంటుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంది, మళ్ళీ రింకిల్ ఫ్రీ కూడా. సో ఒక్కసారి విజిట్ చేస్తే ఇట్లాంటి చాలా డిజైన్స్ చూసుకోవచ్చు.
ఇది కూడా అంతే అండి, 2500, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2300.
ఆఫర్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి.
సూపర్. నెక్స్ట్
ఇది చూడండి, బ్యూటిఫుల్ లావెండర్ కలర్ లో పర్ల్ వర్క్ అండి, కంప్లీట్ పర్ల్ వర్క్ తో వచ్చింది. ఈవెన్ హ్యాండ్స్ కి కూడా పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్ అనేది ఇస్తాం.
చిన్నగా ఆ పర్ల్ వర్క్ తోనే ఇచ్చారు.
యా, అండ్ మీరు దుపట్టా చూడండి, అసలు ఫ్యాబ్రికే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, సెల్ఫ్ షైనింగ్ మెటీరియల్.
ఇక్కడ చూసేయండి దుపట్టా. సో బనారసి స్టైల్, డోలాలో డోలా క్రేప్ అట్లా షైన్ వస్తుంది కదా, సేమ్ అట్లా ఉందండి మొత్తం.
యా,
ఇంకా మనకి నచ్చే లావెండర్ కలర్ లోనే వచ్చేసింది. సైజెస్ ఏమేమి ఉంటాయండి మీరు?
ఇందులో అన్ని సైజెస్ అవైలబుల్ అండి, అప్ టు XXL. ఇది actual price వచ్చేసి 1750, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1400,
Up to XXL. విన్నారా? ఆఫర్ ప్రైస్ 1400, 1400 మాత్రమే.
1400 అండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి.
Okay,
You can check peach colour, light pink colour.
ఇలా 2 colours ఉన్నాయి, రెండు బాగున్నాయండి. ఏదైనా పిక్ చేసేసుకోవచ్చు. దగ్గరలో ఉంటే వచ్చేసేయండి. మనకి ఇక్కడ విజయపురి కాలనీ కదండి, కొత్తపేట.
అవునండి, కొత్తపేట విజయపురి కాలనీ, బిహైండ్ రైతు బజార్.
ఓకే, రైతు బజార్కి వెనకాల దీని కదా.
కరెక్ట్ వెనకాల వస్తుంది. యా, ఇది చూడండి, లైట్ పింక్ లో మనకు చిన్న ఎంబ్రాయిడరీతో కూడిన యోక్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ చమ్కీ సీక్వెన్స్ అనేది వస్తుంది, చిన్న చిన్న సీక్వెన్స్.
చిన్నగా అసలు ఏం మాత్రం ఎక్కడా గుచ్చుకోదు, విత్ లైనింగ్ అన్నమాట. ఇది కూడా మొత్తం మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
యా, ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుందండి.
ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్ కూడా మీరు చూసే ఉంటారు. ఇది చూడండి, organza with all over work.
ఇది వచ్చేసి దుపట్టా అండి, Complete thread work అండి.
ఇంకా దుపట్టాస్ కూడా ఎలా ఉన్నాయంటే చాలా వరకు మల్టీపర్పస్ యూజ్ అయ్యే విధంగానే వచ్చాయి.
యా, అవునండి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
కాస్ట్ వచ్చేసి ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1800 అండి, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1400. ఇందులో కూడా same XL and XXL sizes are available అండి.
1500. బడ్జెట్లో మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ అని చెప్పొచ్చు.
యా,
ఒకసారి విజిట్ చేసేసేయండి, మీకు నచ్చినన్ని తీసుకోవచ్చండి.
ఇది వచ్చేసి చందేరి కాటన్ అని చెప్పొచ్చు అండి దీని క్లాత్. దీని
చందేరి కాటన్, ఇది కూడా విత్ లైనింగే ఉంది.
యా,
మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో ఆర్టిఫిషియల్ మిర్రర్ లాగా డిజైన్ చేశారు.
అవునండి,
ఎట్లా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయినా కూడా చాలా బాగుంటది ఇది.
వెరీ హెవీ, వెరీ హెవీ వర్క్ లాగా ఇచ్చారండి. ఆ థ్రెడ్ వర్కే కానీ బాగా హైలైట్ చేసి ఇలా చూడండి, క్రోషియా బార్డర్ కూడా ఇచ్చారు ఇలా.
ఇచ్చారు, జిగ్జాగ్ డిజైన్ యాడ్ చేసుకున్నారు.
హ్యాండ్స్ కి కూడా
3 piece set.
ఇలానే ఇచ్చారు. Not only hands అండి, మీరు బాటమ్ కూడా చూడొచ్చు. బాటమ్ కి కూడా ఆల్మోస్ట్ మనకు కనపడే పార్ట్ వరకు కూడా mirror work and this criss cross lines అనేది వచ్చింది.
ఆ వర్క్ అంటే నీ లెంత్ నుంచి ఆ వర్క్ స్టార్ట్ అయింది.
యా,
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి 2100 అండి యాక్చువల్ ప్రైస్. డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 1750.
1750 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
యా,
నెక్స్ట్ వన్ చూద్దాం. అసలు ప్రతి దుపట్టా కూడా ఎంత బాగుంది.
ఇది కంప్లీట్ డిఫరెంట్ కలర్. Completely different colour, grey colour అండి.
grey colour, గ్రేకి pink colour, light maroon అట్లా ఆ వర్క్ అనేది యాడ్ చేశారు.
Grey colour, orange
అది కొంచెం ఆ షైన్ అవుతుంది ఆ థ్రెడ్స్ కూడా, చాలా బాగుంది చూడండి.
thread work మీరు చూడొచ్చు అసలు. ఫ్యాబ్రిక్ లో ఒక సెల్ఫ్ షైనింగ్ అనేది ఉంటుందండి, దాని సెల్ఫ్ షైనింగ్ అనేది ఉంటుంది.
ఉంది. సో ఎంత చూసినా కూడా మనకి కెమెరాలో అంతగా క్లాత్ గురించి తెలియకపోవచ్చు అండి. మనం వచ్చి మనం ఆ క్లాత్ చూసి ఫీల్ అయినప్పుడే అబ్బా బాగుంది అని అనిపిస్తుంది. మీరైతే పక్కా అదే చెప్తారు ఇక్కడికి వస్తే మాత్రం. ఒక్కసారి రండి.
దీని లేస్ వర్క్ కూడా, దీనికి ఇలా లేస్ ప్యాటర్న్ ఇచ్చి క్లోజ్ చేశారు చూడండి. ఇలా లేస్ ఇచ్చి క్లోజ్ చేశారు.
ఓకే.
బాటమ్ కూడా వాళ్ళు వదలలేదండి. బాటమ్ కూడా అసలు ఎంత బాగా ప్లాజో ప్యాంట్ స్టైల్లో ఇచ్చారు. ప్లాజో ప్యాంట్ స్టైల్ విత్ ఇది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 1900 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1650.
1650 రూపీస్లోనే వస్తుంది.
అండ్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే XXXL size వరకు అన్ని సైజెస్ అవైలబుల్.
XXXL వరకు ఉందంట. మెయిన్ దుపట్టా కూడా మంచి విడ్త్ కానీ లెంత్ కానీ చాలా బాగున్నాయి.
యా,
నెక్స్ట్ చూద్దాం. డిజైన్స్ చాలా ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాము. మీరు ఒకసారి వీలుంటే మాత్రం రండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. బాగుంది.
ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ విత్ ఇది ప్యాచ్ వర్క్ అంటారు కదా, ప్యాచ్ వర్క్ అండ్ మగం వర్క్ ఇంక్లూడెడ్ లో వస్తుందండి. దీని దుపట్టా ఇలా వస్తుంది.
డిజిటల్లో ఇస్తారు,
ఆ డిజిటల్ దుపట్టాలో ఉన్న వర్క్, క్లాత్ ప్యాచ్ వర్క్ ఇక్కడ వస్తుందండి.
సేమ్ అట్లా డిజైన్ చేస్తారు. కాస్ట్ అండి?
బాటమ్ వచ్చేసి ప్లెయిన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1500 అండి.
ఓకే, జస్ట్ 1500లో వస్తుంది.
యా, సిమిలర్ ప్యాచ్ వర్క్ స్టైల్లో బ్లాక్ అండి, బట్ ఇది కొంచెం బనారసీ స్టైల్లో వచ్చింది దుపట్టా.
కొంచెం దుపట్టా అనేది ఇలా తీసుకున్నారు, black colour,
Yeah, black colour. ఇది కూడా Same patch work with మగం వర్క్ వస్తుంది and digital print dupatta with sequence work.
simple. Okay, super ఉన్నాయి అసలు.
దీని ప్రైస్ కూడా వచ్చేసి 1500.
1500 మాత్రమే. అలాగే లైట్ లావెండర్ షేడ్లో చూద్దాం.
ఇది పాకిస్తానీ స్టైల్లో can just see complete thread work ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండ్ ఇలా వస్తుంది క్రోషా లేస్.
సేమ్ అదే హ్యాండ్స్ కూడా డిజైన్ చేశారు,
హ్యాండ్స్ కి కూడా రిపీట్ అయింది. అండ్ దుపట్టా కూడా చూడండి, ఇక్కడంతా ప్లెయిన్ ఇచ్చారు, బట్ కింద మొత్తము ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ఇచ్చి వర్క్ అనేది అవుతుంది.
వర్క్ తీసుకున్నారు.
యా, దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1950, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1650 అండి.
ప్రైస్ అండి? ఓకే, 1650 ఆఫర్లో కూడా
యా, ఇది వచ్చేసి చికెన్ కారీ అండి. ఇది ఫాలింగ్ కాటన్ అంటారు దీన్ని. జీరో మెయింటెనెన్స్, దీనికి మెయింటెనెన్స్ అనేది అవసరమే ఉండదు.
అవసరం లేదు.
ఫాలింగ్ కాటన్ ఉంటుంది, చికెన్ కారీ ఇది. బట్ చికెన్ కారీయే కాకుండా complete digital print and work కూడా ఉందండి. Thread work we can see, thread work with not.
ఈ ఫ్లవర్లో thread work add చేశారు విత్ లైనింగే, అంటే విత్
Yeah, ఇది ఫ్రంట్. అవునండి, అన్ని విత్ లైనింగ్. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా సెల్ఫ్ డిజిటల్ అనేది వస్తుంది.
ఆఫీస్ వేర్కి అట్లా చాలా కంఫర్ట్ ఉంటుంది. అంటే ఎక్కువ డే అంతా ఉండాల్సి వస్తుంది కదా, ఇలాంటి డ్రెస్సెస్ చాలా బాగుంటాయండి.
యా,
ప్రైస్ ఎలా?
ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1500 అండి.
1500 రూపీస్. నెక్స్ట్ one
ఇది కూడా సేమ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇది డ్యూయల్ టోన్ అండి, డ్యూయల్ టోన్ డ్రెస్. మీరు చూడొచ్చు, dark blue with Rama green స్టైల్లో వచ్చేస్తుంది అనమాట.
వచ్చి soft material
చిన్న work, very light work వస్తుంది, వెరీ సాఫ్ట్ మెటీరియల్. బాటమ్ కూడా మీకు కింద ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్ లో బాటమ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
దుపట్టా కూడా మీరు చూడొచ్చు, డిజిటల్లో చాలా బాగుంటుంది.
కాస్ట్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి 1450 అండి, ఆఫర్ ప్రైస్.
1450. అసలు ఏ dress తీసుకున్నా కూడా మనకి బాటమ్ టాప్ ఎంత బాగుందో బాటమ్ అంతే బాగుంది, దుపట్టా అంతే బాగుంది.
ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ లో digital print, self digital మీరు చూడొచ్చు ఇలా.
ఆఫ్ వైట్ digital తీసుకున్నారు.
ఇక్కడ పైన కూడా చాలా మంచిగా ఇచ్చాడండి డిజిటల్ ప్రింట్. అదే దుపట్టాకి కూడా they continued it.
టోటల్గా Same ఇచ్చారు.
Very soft fabric,
plain తీసుకున్నారు బాటమ్ అయితే మనకి.
బట్ క్లాత్ మాత్రం చాలా యూనిక్ అండ్ బాగుంటుందండి. With lining, bottom is with lining.
అదే with lining.
Yeah, దీని price వచ్చేసి కూడా మనకు 1500లో వచ్చేస్తుందండి.
Cost okay, 1500. So offer అన్నారు కదా, మళ్ళీ లిమిటెడ్ ఆఫరా ఎన్ని డేస్ వరకు అట్లా అడుగుతారు కదండి.
ఇది ఆఫర్ వచ్చేసి మనకు అప్ టు సంక్రాంతి ఫెస్టివల్ వరకు మాత్రమే ఉంటుందండి.
ఓకే, ఇది చూడండి ఇట్లా.
ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇది కంప్లీట్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది. జస్ట్ అక్కడక్కడ చిన్న బూటీస్, థ్రెడ్ వర్క్ బూటీస్ లాగా వచ్చాయి. యోక్ పార్ట్ మనకు చాలా సింపుల్, క్రిస్టల్ క్లియర్ గా కనబడేటట్టు చిన్న వర్క్ వచ్చిందండి.
అది దానివల్లే లుక్ ఉంటుంది చాలా బాగా.
అంతే, అదే వర్క్ మనకు హ్యాండ్స్ కి ఇచ్చాడండి.
స్పెషల్గా బ్లౌజెస్కి డిజైన్ చేయించుకుంటాం కదా ఇట్లా మనకి బోట్ నెక్ అట్లా పెట్టుకొని, ఆ డ్రెస్కి అదే అందం అనమాట.
యా, అంతే. దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
దుపట్టా ఇలా.
ఇది వచ్చేసి మనకు 1400లో వచ్చేస్తుందండి.
ప్రైస్ అండి 1400 only.
Yeah, all sizes are available అండి ఇప్పుడు చూపించిన అన్నిట్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా. ఇదండి
ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అనే చెప్పొచ్చు. Semi organza fabric, not complete organza fabric. ఇది వచ్చేసి semi organza fabric with complete knot work అండి. ఇదంతా థ్రెడ్ not work అనమాట.
thread not వర్క్ ఇచ్చారు.
అది ఆర్గన్జా దుపట్టా విత్ బూటీస్.
ఆర్గంజా దుపట్టా.
అదే బూటీస్ రిపీట్ అయ్యాయి కంప్లీట్ dress మీద అండ్ దుపట్టా మీద అదే బూటీస్ రిపీట్ అయ్యాయి.
అవును,
దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 1900, ఆఫర్ ప్రైస్ 1450 అండి.
ఓకే, 1450లో వస్తాయి చూడండి. నెక్స్ట్ చూద్దాం, ఇది కూడా బాగుంది.
ఇది ప్యూర్ మల్ కాటన్ అండి. మల్ కాటన్ యోక్ పార్ట్ లో మనకు వచ్చిన ఈ మ్యాంగోస్ ని జస్ట్ జరీ లైన్స్ తో హైలైట్ చేశారు.
మల్ కాటన్ హైలైట్ చేశారు.
ఆ కింద ఉన్న ప్యాచ్ వర్క్ తో మనకు బాటమ్ వస్తుంది. And this is the dupatta.
Okay,
దుపట్టాలో కూడా సింపుల్ జరీ ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఫ్లవర్ ఇట్లా ఇచ్చారు.
ప్యూర్ మల్ కాటన్. హ్యాండ్స్ కి కూడా జస్ట్ ఇలా క్రోషియా లేస్ అనేది ఇంక్లూడ్ చేయడం వల్ల కొంచెం హైలైట్ అయింది.
ప్రైస్ అండి ఇది
దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1200 అండి.
1200 రూపీస్లోనే అండి. 3 పీస్ సెట్. ఇది కూడా ఆఫీస్ వేర్కి క్యాజువల్ వేర్కి సూపర్ ఉంటాయి.
యా, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సేమ్ మల్ కాటన్ అండి
మల్ కాటన్లోనే ఇంకొక పీస్.
విత్ క్రోషియా Lace included. ఇది బాటమ్ వచ్చేసి ఆఫ్ఘనీ బాటమ్ అండి.
హ్యాండ్స్కి కూడా.
Afghani bottom with crochet lace వస్తుంది. ఇలా వస్తుందండి ఆఫ్ఘనీ బాటమ్.
ఓకే, చూసారు కదా.
యా, హ్యాండ్స్ కి కూడా ఇలా ఇంక్లూడ్ చేశారు. దుపట్టా ఇలా వస్తుంది, బాందిని దుపట్టా లాగా వస్తుందండి.
దుపట్టా అయితే బాందిని తీసుకున్నారు ఇలా బాందిని దుపట్టా
యా, దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్.
జస్ట్ 1000 రూపీస్.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి చందేరి అండి.
డ్యూయల్ షేడ్లో ఇచ్చారు.
But the thing is that zero maintenance అండి. అసలు మీకు crush free, wrinkle free cloth ఇది.
wrinkle free అంటారు కదా అలా.
అసలు మీకు చందేరి అంటే కుచ్చుకోవడం అలా అంటారు కదా, అసలు అలా ఏముండదండి ఈ ఫ్యాబ్రిక్ లో. ఇది వచ్చేసి బాందిని స్టైల్లో ఉంటుంది. అండ్ ఈవెన్ బాటమ్ చూస్తే కూడా బాటమ్ కూడా కంప్లీట్ బాందిని స్టైల్లోనే ఇచ్చారండి.
ఓకే, చూడండి.
అండ్ మీకు ఈ బాటమ్స్ కూడా విత్ లైనింగ్స్ తో వస్తుందండి. You can just see, I just wanted to show.
ఇంకా చాలా బాగుంటుంది కదా ఎక్కడ మనకి.
చందేరి అంటే ట్రాన్స్పరెంట్ అనేది ఉంటుంది కదా, సో ఆ ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా మనకు మంచి లైనింగ్ తో సహా ప్రొవైడ్ చేస్తున్నారు.
అవునవును,
And as I said, elastic అనేది మంచిగా ఫ్లెక్సిబుల్ గా ఇస్తారు.
ప్రొవైడ్ చేసి. ప్రైస్ చెప్పలేదండి అది.
దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ 1150 అండి.
1150 మాత్రమే. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది క్రేప్ అండి, సాటిన్ క్రేప్. అసలు చాలా వ్రింకిల్ ఫ్రీ క్లాత్ ఇది.
Wrinkle free, rough and tough wash చేయొచ్చు, యూజ్ చేయొచ్చు కూడా.
Yeah, with lining, digital print dupatta, same as it is top ఎలా ఉందో అట్లనే వస్తుంది.
dupatta
బాటమ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు 1200 మాత్రమే అండి.
ఆఫర్లో 1200 రూపీస్.
1200, ML XL అండి ఇందులో సైజెస్ అవైలబుల్.
3 సైజెస్ ఉంటాయి.
యా,
నెక్స్ట్ చూద్దాం. కలర్ చాలా బాగుంది, ఒక్కసారి చూసేయండి.
ఇది కూడా మెరూన్ కలర్ అండి, maroonish brown colour,
dupatta ఇది వీవింగ్ లో బూటాస్ లాగా దుపట్టా ఇచ్చారు. బాటమ్ కూడా ఇదనమాట. ఆల్రెడీ మనకి కదా
heavy embroidery yoke part వస్తుంది.
ఇట్లా
బాటమ్ ప్లెయిన్ వస్తుంది, కాకపోతే బాటమ్ కి మనకు చిన్న ఇలా వీవింగ్ లాగా వస్తుంది.
చిన్నగా వర్క్ ఇచ్చారు అక్కడ కూడా.
యా, ఇది వచ్చేసి 1400 అండి.
Cost 1400.
దీని available sizes L and XL మాత్రమే.
L XL. So ఏ ఏ సైజెస్ ఉన్నాయనేది కరెక్ట్గా మెన్షన్ చేస్తున్నారు, మీకు ఈజీ అయిపోతుంది. ఇదండి.
ఇది వచ్చేసి ఫ్రీ ఫాలింగ్ కాటన్ అండి, అంగ్రకా స్టైల్ అంటారు దీన్ని.
ఆహా,
అంగ్రకా స్టైల్లో జస్ట్ మనకు హైలైట్ చేయడానికి క్రోషా లేస్ విత్ బటన్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇది జస్ట్ టాప్ అండ్ బాటమ్ మాత్రమే అండి.
ఓకే,
బాటమ్ విత్ పాకెట్, మంచిగా చాలా జూట్ కాటన్ బాటమ్స్ అని నేను మెన్షన్ చేస్తా కదా, ఆ క్లాత్ అన్నమాట.
అవును, సూపర్ ఉంటాయి అసలు. ఆఫీస్ వేర్కి ఇట్లాంటివి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి, చాలా లైట్.
వెరీ లైట్ వెయిట్ అండి.
కాస్ట్
ఇది వచ్చేసి 1500 అండి.
1500.
యా, ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. ఇది lavender colour, floral digital print వస్తుంది దీనికి, ఫ్లోరల్ డిజిటల్ వస్తుంది.
Lavender కలర్లో వచ్చింది.
Same jute cotton bottom and everything repeats. ఇది కూడా అంతే 1500 అండి.
సేమ్ 1500 rupees.
Available in all sizes from small to XXL అండి.
అసలు లైట్ పేస్టల్ కలర్లో వచ్చింది ఇది, చాలా బాగుంది. అంటే ఆన్ కెమెరా కన్నా పర్సనల్గా చూస్తే తెలుస్తుంది అనుకుంటా.
యా, సెల్ఫ్ వర్క్ అండి, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. విత్ కట్ వర్క్ లాగా ఇలా వస్తుంది.
కట్ వర్క్ సూపర్ అండి. అంటే ఎక్కడా కూడా వీళ్ళైతే క్వాలిటీ ఏది చూసినా, ఈవెన్ దుపట్టా బాటమ్ ఏది చూసినా కూడా ఈక్వల్గా ఉంటాయి క్వాలిటీ విషయానికి వస్తే.
ఇదే బాటమ్ ప్లెయిన్ వస్తుందండి, బట్ దుపట్టా వచ్చేసి complete digital dupatta with టాజిల్స్ లాగా ఇస్తారు.
దుపట్టానా contrast Soft organza.
Organza, soft organza.
Cost అండి?
దీని కాస్ట్ వచ్చేసి 1850 actual price, offer price వచ్చేసి 1650.
Okay, 1650.
Available in M and L sizes మాత్రమే.
ML. Okay, next one.
yeah, ఇది వచ్చేసి బనారసీ స్టైల్లో చందేరి అండి. చందేరి అనగానే స్టిఫ్ గా ఉండదండి. ఇది వచ్చేసి కాటన్ చందేరి, సో కాటన్ చందేరి అన్నమాట ఇది.
ఇది సాఫ్ట్ ఉంది. అదే తెలుస్తుంది.
సో ఇది నీట్ మగ్గం వర్క్ అండి. And you can see the Banarasi style all over the dress.
Okay, ఆ బూటీస్ ఇచ్చారు కదా, అవి కూడా దాంట్లో సాఫ్ట్ గానే ఉన్నాయి, మనకేమీ తగలట్లేదు.
Yeah, very light weight dress అండి, very light weight dress. Bottom వచ్చేసి ప్లెయిన్ అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్ డిజిటల్ దుపట్టా లాగా వస్తుంది మనకు, బాటిక్ ప్రింట్ దుపట్టా.
Bottom and dupatta. కాస్ట్ అండి?
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1900 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1600 అండి.
Okay, 1600.
Available in all sizes.
అయితే కలెక్షన్ వీళ్ళ దగ్గర చాలా ఉంటుందండి, మనం కొన్ని పీసెస్ చూపిస్తున్నాం అంతే. వీలుంటే ఒక్కసారి విజిట్ చేయండి. నెక్స్ట్ వన్ చూసేయండి.
ఇది వచ్చేసి నైరా కట్ డ్రెస్ అండి. నైరా కట్, ఇది మీకు లేస్ లాగా ఎలా ఇస్తారు. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది. Grey colour, teal grey colour, bottom with lining వస్తుంది. దుపట్టా వచ్చేసి కంప్లీట్ బనారసీ స్టైల్లో హ్యాండ్ వోవెన్ వర్క్ అనేది మీకు కనబడుతుంది చూడండి. వర్క్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే, చూసారు కదా,
యా, ఇది అన్ని సైజెస్ లో అవైలబుల్, 1500.
1500 మాత్రమే. నెక్స్ట్ చూసేయండి.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ఇది.
ఖాదీ కాటన్ అంటాం కదండి, సేమ్ అలాగే ఉంది, బాగుంది.
యా, అవునండి. ఏ లైన్ స్టైల్లో వస్తుంది. A line style top with collar and hands కూడా ఇలా ఈ స్టైల్లో వస్తుంది. అండ్ బాటమ్, అవునండి, two sides pockets వస్తుంది.
పాకెట్ కూడా ఇచ్చినట్టున్నారా ఇది? Okay, pocket.
టూ సైడ్స్ పాకెట్స్ వస్తుంది. జూట్ కాటన్ అండి.
బాటమ్
జూట్ కాటన్ అసలు మనకు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వేర్ కూడా, లుక్ వైజ్ అండ్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
లుక్ వైజ్ అయితే బాగుంటుంది. కాస్ట్
ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1300 అండి.
1300 rupees.
Available in all sizes till XXXL.
Okay, XL వరకు. నెక్స్ట్ చూసేయండి, ఇది కూడా బాగుంది. ఇది కూడా మాకి ఖాదీ స్టైల్లోనే ఉంది.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్. యా, ఖాదీ కాటన్ స్టైల్లో యోక్ పార్ట్ ఇలా వర్క్ వస్తుంది.
సో దుపట్టా బాటమ్ వర్క్ గ్రే కలర్లో ఇచ్చారు, బాగుందండి.
యా, ఇది ఫ్రీ ఫాలింగ్ లో bottom,
ఇదంతా వీవింగ్లోనే, మొత్తం ఇది వీవింగ్లోనే, వైట్ కలర్ థ్రెడ్ అంతా.
free falling bottom and just ఇట్లా దుపట్టా వచ్చేసి చిన్న టాజిల్స్ తో పేరప్ చేశారు.
ప్రైస్ అండి ఇది
దీని ప్రైస్ వచ్చేసి 1300 అండి, ఆఫర్ ప్రైస్.
1300లోనే వచ్చేస్తుందండి.
యా,
నెక్స్ట్ వన్ చూడండి, ఫ్లోరల్లో ఎంత బాగుందో.
ఇది చికెన్ కర్రీ క్లాత్ అండి. అసలు మీకు ఇది జీరో మెయింటెనెన్స్ అండి. క్లాత్ చెప్పాలంటే zero maintenance cloth, chikankari cloth. దీని బాటమ్ ఇలా ఉంటుంది అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్ డిజిటల్ దుపట్టా లాగా వస్తుంది అనమాట మనకు, వెరీ సాఫ్ట్.
సాఫ్ట్ ఉంది కదండి క్లాత్.
దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1500, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1300 అండి.
1300లోనే.
ఇందులో మనకు కలర్ ఆప్షన్ కూడా ఉందండి ఇంకొకటి, yellowish grey colour, green colour ఇలా వస్తుందండి.
ఆహా, ఓకే, ఇదియా?
ఇది కూడా chikankari, you can just see ఇలా ఉంటుంది, వెరీ లైట్ వెయిట్.
2 colours ఉన్నాయి.
సేమ్ అండి, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1300 ఇది.
1300 రూపీస్.
యా,
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి నాయరా కట్లో అండి. నాయరా కట్లో top, bottom and dupatta same. Bottom కూడా ఇదే వస్తుంది, ఇదే ప్రింట్ లో వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇట్లా డ్యూయల్ టోన్ లో వస్తుంది.
ఓకే,
టాప్ కొంచెం హైలైట్ చేయడానికి mirror work, original mirror work వస్తుంది.
చిన్నగా వర్క్ బాగుంది నీట్గా.
యా, హ్యాండ్స్ కి ఇలా హ్యాండ్స్ ఇలా వస్తాయి.
ఇదండి కాస్ట్?
ఇది ఫ్రిల్ మోడల్లో వస్తాయి హ్యాండ్స్.
చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చారు.
యా, దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1500 అండి.
ప్రైస్
ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1200 మాత్రమే.
1200లోనే మల్ Cotton.
మల్ కాటన్ అండి fabric. Yeah, available in all sizes.
next
ఇది ఇప్పుడు చూపించబోయేది కాటన్ చందేరి అండి. అసలు హైలైట్ పీస్ అండి ఇది. సెల్ఫ్ డిజైన్ అనేది మనకు కనబడుతుంది చూడండి. అండ్ ఇక్కడ మనకు ఇలా ప్యాచ్ వర్క్ ఇచ్చేసి వర్క్ అనేది చేశారు. ఈవెన్ కింద కూడా ఇలానే ఉంది. బాటమ్ ప్లెయిన్ వస్తుంది, but you can see the dupatta.
ఒకసారి చూస్తే Dupatta ఆర్గన్జాతో తీసుకున్నారు.
దుపట్టాతోని
డిజిటల్లో గ్రాండ్గా ఉంది చూడండి, ఇలా ఉంటుంది. అంటే మనకి టాప్ అనేది సింపుల్గా డిజైన్ చేశారు కదా, దుపట్టా చాలా బాగా ఉంది.
చూడండి కంప్లీట్ వర్క్ లాగా.
వన్ సైడ్ కూడా ఆర్గన్జా ప్యాచ్ వర్క్ ఇచ్చారు, బాగుంటుంది.
యా, ఇలా వస్తుందండి. ఇది Actual price వచ్చేసి 2100 అండి.
Cost?
ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1800 మాత్రమే. అండ్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే we are having two more colour options in this.
Okay okay. So 3 colours
Yeah, ఇది వచ్చేసి peach colour, peach colour with dupatta ఇలా వస్తుందండి.
పీచ్లో.
ఇలా వస్తుంది పీచ్ అండ్ వైట్.
నెక్స్ట్ వన్ ఇలా.
వైట్ కి కూడా అసలు దుపట్టా హైలైట్ అండి. ఈ డ్రెస్ లో కంప్లీట్ దుపట్టానే హైలైట్.
ఇప్పుడు ఆఫర్లో 16 18 మీరు అన్నది?
Organza 1800
1800. Okay.
available in all sizes అండి. ఇది వచ్చేసి only top and bottom in muslin cloth అండి. మస్లిన్ నాయిరా కట్ ఇది. యా, ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్.
మస్లిన్లో నైరా కట్లో ఇచ్చారు. 2 piece set
ఇది yeah 2 piece set మాత్రమే. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు 1300 మాత్రమే అండి ఇది.
1300లోనే అండి. చాలా లైట్ వెయిట్ ఉంది.
యా,
ఇలాంటివి చాలా ఉంటాయి, ఒక్కొక్కటి శాంపుల్కే మనం చూసేది. నెక్స్ట్ వన్ ఇంకా.
ఇది కూడా రఫ్ అండ్ టఫ్ ఫ్యాబ్రిక్ అండి. Very free falling cotton fabric. దీని హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ ఇలా పుల్ చేస్తే మనము ఇలా సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలా ఈ స్టైల్లో ఉంటుంది హ్యాండ్స్. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ బూటీస్ లాగా వస్తుంది. బాటమ్కి ఏమో చిన్న క్రోషియా లేస్ లాగా వస్తుంది ఇలా. దుపట్టా విత్ జరీ లైన్స్ వస్తుంది అనమాట.
ఓకే,
యా, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1200, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ మాత్రమే అండి.
1000 రూపీస్లో 3 పీస్ సెట్.
యా,
సో చాలా చాలా ఫాస్ట్గా రావాలి మీరు. నెక్స్ట్ మనకి ఇక్కడ కొత్తపేట విజయపురి కాలనీలో రోడ్ నెంబర్ 2 అండి ఇది.
రోడ్ నెంబర్ 1 అండి.
Road number 1.
Yeah, ఇది వచ్చేసి కంప్లీట్ షిఫ్లీ ప్యాటర్న్ అండి. షిఫ్లీ చికెన్ కారీ స్టైల్లో ఉంటుంది ఇది. ఆల్ ఓవర్ డ్రెస్ మొత్తం ఇలానే వస్తుంది చూడండి.
ఇట్లా వర్క్ చూడొచ్చు.
అసలు చాలా బాగుంటుంది. వర్క్ కుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదండి. You can just feel the fabric. Bottom as I said you, ఇలాంటి చందేరి ఫ్యాబ్రిక్ అన్నిటికీ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దుపట్టా కూడా మంచి హెవీ దుపట్టా ప్రొవైడ్ చేశారండి విత్ షిఫ్లీ. యా, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1600 అండి.
ఇది కాస్ట్?
ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1300 మాత్రమే.
ఓకే, 1300 అండి ఆఫర్లో.
యా, Available in all sizes అండి.
So festival
ఈ ఆఫర్ అనేది ఫెస్టివల్ వరకు మాత్రమే ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి డైలీ వేర్ అండి. డైలీ వేర్ కాటన్ సెట్ అండి. మల్ కాటన్ సెట్, బ్రౌన్ కలర్, కొంచెం colour unique colour, Straight cut లో ఉంటుంది విత్ దుపట్టా.
okay. చిన్నగా మనకి ఇట్లా చిన్న నెక్ ప్యాటర్న్ అనేది డిజైన్ చేశారు.
యా, ఇది వచ్చేసి దుపట్టా అండి.
దుపట్టా.
దుపట్టా కూడా లెంత్ చూడొచ్చు మీరు, పెద్దగానే ఉంటుందండి. దుపట్టా లెంత్ పెద్దగానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది.
ఓకే.
బాటమ్ చాలా బాగుంటుంది పీస్. ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 అండి ఇప్పుడు ఆఫర్లో.
1200.
Available in all sizes.
అయితే మీరు మాకు వీడియోలో చూపించినవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదండి, అంటే ఆఫర్లో చూడనివి చాలా ఉంటాయి.
ఇది చూడండి, చాలా ఉన్నాయి. యా, చాలా ఉన్నాయండి ఇంకా. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్, సేమ్ మల్ కాటన్ లోనే అండి, విత్ క్రోషా లేస్ తో చిన్న హైలైట్ లాగా చేస్తారు చూడండి సెంటర్ లో and yoke part, hand part లో.
ఇలా స్ట్రైట్ కట్టే, కానీ దీనివల్ల లుక్ బాగా కనపడుతుంది.
యా, ఇది వచ్చేసి దుపట్టా అండి.
దుపట్టా.
And this the bottom.
Okay.
ఇది కూడా available from small to XXL size.
ఆహా. కాస్ట్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకు 1400 అండి.
ఓకే, 1400. నెక్స్ట్ కూడా గ్రే కలర్లో కొంచెం డార్క్ గ్రే కలర్, ఖాదీ
ఇది ఖాదీ స్టైల్, ఖాదీ క్లాత్ అండి ఇది. హ్యాండ్స్ చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్ గా వచ్చింది హ్యాండ్స్.
డిఫరెంట్ ఇచ్చారు కదా. మళ్ళీ ఇలా అంటే ఫ్రిల్స్ ఇస్తారు కదా, మళ్ళీ దానిపై కూడా క్లాత్ ఇచ్చారు, Different pattern
ఫ్రిల్స్ కింద కూడా ఇంకొక చిన్నలాగా ఇలా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. all over embroidery అండి. కంప్లీట్ dress వచ్చేసి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వీవింగ్ లాగా ఉంటుంది.
ఇలా ఉంటాయి చూడండి.
నెక్ కూడా మంచిగా పేప్లం స్టైల్లో ఇచ్చారు చూడండి.
దుపట్టా ఇది చూడండి ఇట్లా.
ఖాదీ కాటన్ క్లాత్ అండి, అసలు చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా చూడండి. దుపట్టా కూడా కట్ వర్క్ బార్డర్ తో ఇలా వస్తుంది.
కాస్ట్ అండి చెప్పలేదు కదా.
దీని కాస్ట్ వచ్చేసి మనకు 1600 అండి యాక్చువల్ ప్రైస్. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1400.
Okay.
Available in all sizes. ఇది చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్, మీకు పోల్కా డాట్స్ మోడల్లో వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ పైన అండ్ హ్యాండ్స్ కి కూడా మీరు చూడొచ్చు ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా చిన్న చిన్న బూటాస్ లాగా ఇచ్చారండి.
ఇదంతా వర్క్ అండి, ఈ డాట్స్ కాకుండా ఇక్కడ వర్క్
వర్క్ అండి ఇదంతా, ఫ్లవర్ అండి ఇదంతా వర్క్. సేమ్ బాటమ్ కి కింద కూడా ఇది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి క్రోషా ఇట్లా లేస్, క్రోషా style, organza lace ఇలా చేశారు.
organza Lay's అనేది యాడ్ చేస్తారు.
ప్యూర్ కాటన్ బాటమ్.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది, ప్యూర్ కాటన్.
అసలు దుపట్టా ఇంకా చెప్పొద్దు, ప్యూర్ అసలు ఇలా వస్తుందండి. ఫ్రీ ఫాలింగ్ కాటన్ దుపట్టా, పెద్ద సైజులో వస్తుంది మనకు, చాలా బాగుంటుంది. క్లాత్ కంఫర్ట్ అయితే చాలా ఉంటుంది. ఇది వచ్చేసి M to XL మాత్రమే ఉన్నాయండి సైజెస్. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1600 మాత్రమే.
ఓకే, 1600. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి స్లబ్ రేయాన్ అండి. స్లబ్ రేయాన్ కాటన్ మిక్స్లో ఉంటుంది. యోక్ పార్ట్ ఇలా ఉంటుంది, సైడ్కి ఇలా లేస్ వస్తుంది. ఇది వచ్చేసి ఆఫ్ఘనీ ప్యాంట్లో వచ్చిందండి. ఆఫ్ఘనీ ప్యాంట్లో వచ్చింది. కింద మొత్తం ఇలా వస్తుంది, లేస్ వర్క్తో వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు.
దుపట్టా కంప్లీట్ డిజిటల్ దుపట్టా, ఇలా డిజిటల్ ప్రింట్లో వస్తుంది అనమాట దుపట్టా మనకు.
Pure cotton dupatta వచ్చిందండి దీనికి.
Pure cotton.
ఇది దీని ప్రైస్ వచ్చేసి 1400, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1100 మాత్రమే అండి.
జస్ట్ 1100 రూపీస్లోనే. సో ఇవి మనం శాంపిల్కి చూపిస్తున్నారండి, అన్నీ చూపించలేం కదా కలెక్షన్ ఒకే వీడియోలో. అలా
ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మస్లిన్ బాటిక్ ప్రింట్ అండి. ఇందులో స్పెషాలిటీ ఇది muslin batik print with lining అండి. అండ్ ఇక్కడ ఎక్కడైతే ప్యాచెస్ ఉన్నాయో ఇక్కడ సీక్వెన్స్ వర్క్ లాగా ఇట్లా ఇచ్చారు చూడండి.
సీ
Complete hands and body complete ఇచ్చారు.
ఇలా ఉంటుంది, ఒకసారి చూడొచ్చు, ఇట్లా వస్తుంది అనమాట.
యా,
ఒక బాక్స్ ప్రింటెడ్ స్టైల్, ఒక బాక్స్లో సీక్వెన్స్ ఇచ్చారు. దుపట్టా కొంచెం బాందిని స్టైల్లో వస్తుంది,
బాందిని స్టైల్ దుపట్టా వస్తుంది. బాటమ్ కంప్లీట్ విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ కింద ఇలా జస్ట్ ప్యాటర్న్ లాగా వచ్చింది.
పైపింగ్ లాగా ఇచ్చారు.
యా, దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1300 మాత్రమే అండి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Available in all sizes.
Okay, 1300.
Yeah.